బ్రో, ఇది నీకోసమే, జాగ్రత్తగా విను వీడియో. నేను ఇప్పుడు గట్టు పైకి వెళ్తున్నా, మాల మల్లేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నా. నిన్న పార్ట్ 1 వీడియోలో ఒక బ్రో ఏమడిగినాడంటే, చరిత్ర తెలియకుండా వీడియో తీయడం కాదు, చరిత్ర చెప్పే తీరాలి, ఇలా తీస్తే ఏమిటి అని అడిగినాడు. ఓకే, నీ కోసమే బ్రో, నాకు ఈ చరిత్ర తెలుసుకొని మళ్ళీ చెప్తా. ఎందుకంటే ఆ కర్రల యుద్ధంలోన, ఆ కర్రల సంబరంలోన మనము అలా అక్కడుండే వీవిని అలా చూపించడానికి, మీకు అర్థమయ్యడానికి నేను అలా మాట్లాడినా కానీ మనం చరిత్ర చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు విను బ్రో, నీ కోసం జాగ్రత్తగా నేను చెప్తా, నువ్వు కూడా జాగ్రత్తగా విను. నీ కోసమే కాదు, మన వీడియో చూసే మిత్రులకందరి కోసం, మన ఫ్రెండ్స్కి అందరి కోసం. ఇప్పుడు తెలుసుకుందాం దేవరగట్టు అంటే ఏమిటి, దేవరగట్టు అంటే చరిత్ర ఏమిటిది, దేవర అంటే ఈ చరిత్ర, దేవర అంటే ఇక్కడ చుట్టుముట్టు ఉండే గ్రామాలకి దేవర అంటే దేవరం. ఇది వరం ఇచ్చినట్టు వాళ్ళు ఎవరెవరైతే ఈ కర్రల సంబరాలలో పాలు కొంటారో, అక్కడ సంబరాలకు వెళ్తారో వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప వరం. ఈ చుట్టుముట్టు ఉండే గ్రామ ప్రజలకందరికీ చాలా చాలా గొప్ప వరం. అందుకోసమే దేవర అనే చరిత్ర ఉంది అన్నమాట. ఈ సంబరాల్లో పాల్గొనాలంటే నీలాంటి వాడు నాలాంటి వాడు పాల్గొనలేడు. నీలాంటి వాడు నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గరికి వెళ్ళి చూడడం, వాళ్ళు మన మీదకొస్తే మనం కింద మీనబడి పొరలాడుకుంటూ వెళ్ళడమే ఇది చరిత్ర అంటే. మరి గట్టు అంటావా? ఓకే, మనం గట్టు పైకి వచ్చినాం. దేవర గట్టు అంటే మాల మల్లేశ్వర స్వాముల వారు గట్టు పైన ఉంటారు, అందుకోసమే దేవర గట్టు అని ఈ ఊరికి పేరు వచ్చింది. మనం ఇప్పుడు గట్టుపైకి మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. చూడండి, మాల మల్లేశ్వర స్వామి టెంపుల్ ఇలా ఉంటుంది. ఈ టెంపుల్ చూడాలన్నా, ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలన్నా వాళ్ళకి ఎంతో అదృష్టం ఉండాలి. ఇంకోటి వచ్చేసి రాసి పెట్టి ఉండాలి ఖచ్చితంగా. ఇలా ఉండే వాళ్ళు మాత్రమే పోగలుగుతారు, లేకపోతే ఎవరు కూడా పోలేరు. ఇది ఒక చరిత్ర గల టెంపుల్, ఒక చరిత్ర గల గుడి. మేము దర్శనానికి మన ఫ్రెండ్స్కి చూపించడానికి ఎంత కష్టపడి వెళ్తున్నామంటే, సంబరమైనాక ఇక్కడ పూజారి దగ్గర పర్మిషన్ తీసుకుని వీడియో తీస్తున్నాం. మాల మల్లేశ్వర స్వామి వారికే జై. ఓ గొప్ప స్వామి దేవుడా. ఇక్కడ బండారం పెడుతున్నారు, అంటే మన బండారం గంధం పెడుతున్నారు ప్రతి ఒక్కరికి. అక్కడ ఇంకా ఏదైనా ప్రసాదం ఇస్తున్నారంటే మాల మల్లేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక ఈ గంధం మాత్రమే. ఈ గంధము ఎవరెవరైతే వాళ్ళ ఇండ్లలో దేవుని పటాల దగ్గర పెట్టుకొని ప్రతిరోజు మనం నుదుటన ఈ బొట్టు పెట్టుకుంటామో వాళ్ళందరూ ఎంతో గొప్ప అదృష్టం.
మాల
మేము దర్శించుకొని గుడి బయటకైతే వచ్చినాం బ్రో. ఈ గట్టు చరిత్ర గురించి మళ్ళీ మాట్లాడుకుందామా? మళ్ళీ మాట్లాడుకుందాం బ్రో. ఎందుకంటే చరిత్ర అన్నది అంతి తొందరగా అయిపోదు. మేము కొండపై నుంచి మళ్ళీ ఆ సంబరాల చరిత్రాన్ని చూడడానికి వెళ్తున్నాం. టైం ఇప్పుడు వచ్చేసి 3 o'clock, అంటే 3 గంటలైంది టైము. మేము కిందికి వెళితే అక్కడ ఆ చెరువు గట్టు నుండి స్వామివారిని అక్కడ పూజించుకొని ఆ గంగమ్మ తల్లికి చెరువు కట్టకి బ్యాక్ వస్తారు. బ్యాక్ వస్తప్పుడు తెల్లవారుజామున 6ంటికి 6:30కి మొదలవుతుంది మళ్ళీ కర్రల సంబరం.
ఏమొద్దులే బ్రో, ఆడ చూస్తున్నారు ఒకేసారి ఆపడితే గాలి మనసు కిందే.
అప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చెప్పేది మనం మళ్ళీ చరిత్రకి వెళ్దాం బ్రో.
అప్పుడు కూడా పడింటే.
మీరు చరిత్ర అడిగినారు కాబట్టి. అసలు దేవరగట్టు అంటే అసలు ఇది ఒక నేను చెప్పడం కాదు. ఈ గట్టు పైన ఉన్న దేవుణ్ణి మాల మల్లేశ్వర స్వాముల వారు అని ఇక్కడుండే ప్రజలు చాలామంది పిలుచుకుంటారు. ఇంకా చాలామంది గట్టు పైన ఉన్నాడు కాబట్టి గట్టు మల్లయ్య స్వామి అంటారు. అంటే ఈయనకి ఏ పేరుతోని పిలిచినా కూడా ఆయననే అన్నమాట. ఈ దేవరగట్టు చరిత్రలో అస్సలు ఈ జనాలు గుండ్లకు ఆనుకొని కొండలకు ఆనుకొని ఇదిగో దుప్పట్లు వల్లెలు మెట్ల మీద ఎవరో మన మనిషి ఎవరు లేదు. ఎక్కడ పడితే అక్కడ నిద్రపోవడం, ఎక్కడ పడితే అక్కడ ఉండడం. అంటే ఈ కర్రల సంబరాలు చూడడానికి వచ్చిన లక్షలాది జనాల ఈ గుండెలుల్ల దేవరగట్టు మాల మల్లేశ్వర స్వాముల వారి చరిత్ర అంటే ఈ కర్రల సంబరాలలో పాల్గొనే వాళ్ళని చూడడానికి వచ్చిన ఈ భక్తులు చూడండి బ్రో, ఒక్కసారి ఎలా గుడి పైన పండుకున్నారు. ఇక్కడ స్థలము అంటే ఈ ప్లేస్ నుండి మనం వెళ్తే మళ్ళీ ఇక్కడ నిలబడి చూడడానికి మాకు వస్తుందో రాదో ప్లేస్ అని గుడి పైన అలాగే పండుకోవడం, ఆ కొండలకి అలాగే కూర్చోవడం. ఇక నుంచి వెళ్తే మేము మళ్ళీ ఎక్కడ చూడడం మిస్ అవుతుందో అని ఎక్కడ మనిషి అక్కడే ఉండడం. ఓకే బ్రో, ఇప్పుడు తెల్లవారుజామున అన్నమాట స్వాముల వారు వచ్చే టైం అవుతుంది. ఎందుకంటే తెల్లవారుజామున ఇప్పుడు ఉంటుంది, రచ్చ రంబోలా జరుగుతుంది బ్రో. మనము ఇప్పుడు జనాలలో ఉండం, మీకు ఎంతగా వీడియో నేను చూపించలేకపోవచ్చు. ఎందుకంటే హైట్ మీద ఉంటే ఇంకా మంచిగా చూపించగలుగుతాం మీకు ఆ వీడియోని. మనము ఇక్కడ దాకా చూపించడము మీకు ఎంతో గొప్ప వరం బ్రో. ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఎంతో అదృష్టవంతులు అయితేనే ఈ వీడియో చూస్తారు, లేకపోతే సామాన్యులకి ఈ వీడియో అర్థం కాదు. ఎందుకంటే చరిత్ర గల పండగ ఇది, చరిత్ర గల వీడియో ఇది. ఇది ఒక చరిత్ర తిరిగి రాసే కర్రల సంబరం పండగ బ్రో. అక్కడ ఆ కర్రలు తీసుకొని పాల్గొనే వాళ్ళని నేను చూస్తుంటే నా మైండ్ దద్దరిల్లిపోయింది బ్రో. మైండ్ బ్లాక్ అవుతుంది. అసలు ఏం జరుగుతుందో, ఏ క్షణం ఏం జరుగుతుందో, ఇంకా ఇప్పుడేం జరుగుతుందో, అప్పుడేం జరుగుతుందో. ఇక్కడ ఇంత జనాలు ఉన్నారు కదా, ఆ కర్రలు పట్టుకొనే కూడా మన సైడ్ ఇలా ఊపినారనుకో, ఎక్కడ పరిగెత్తేది తెలదు, ఎంతమంది ఒకరి మీద ఒకరు తొక్కుంటూ వెళ్ళేది తెలదు. ఈ పండగని చూడాలంటే నీకు రాసి పెట్టి ఉండాలి బ్రో. నేను ఈ పండగకి పోవాలి అని కూడా అనుకోవడం కూడా ఏ రోజు నేను అనుకోలేదు, పోదామని నా కలలో కూడా లేదు. మా ఫ్రెండ్ వచ్చేసి ఇలా దేవరగట్టుకి మన బొలెరో బండి వేసుకొని వెళ్తున్నాం చూడడానికి, అన్నా నువ్వు వస్తావా ఖచ్చితంగా అంటే, నేను వస్తా బ్రో, ఎందుకంటే నాకు ఆ మాల మల్లేశ్వర స్వాముల వారు నన్ను పిలిచినాడు అంటే నేను పోవాలనుకోలేదు కదా, ఆయన ఉంటే మనకు పిలుపు వచ్చినప్పుడు మనం ఎందుకు వెళ్ళకూడదు, ఏది ఏమైనా నేను వస్తాను తమ్ముడు అంటే, ఓకే నువ్వు రెడీ అయ్యి తొందరగా వచ్చేసేయ్ అన్నాడు. నేను రెడీ అయ్యి కాసి ఈ మాల మల్లేశ్వర స్వాముల వారు పిలిచింటే వచ్చి కాసి ఇక్కడ ఉండే చరిత్రని, ఇక్కడ ఉన్న మనసులను చూస్తుంటే అసలు నా మైండ్ బ్లాక్ దద్దరిల్లి పోయింది బ్రో. ఈ పండగ గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే మన ఎన్టీఆర్ డైలాగ్ ఒకటి ఉంటుంది. ఎన్టీఆర్ అంటే ఇది ఒక సినిమా పరంగా వెళ్ళవాకండి. ఒక కొండ ఉంది, ఆ కొండ పక్కన కొండ వెనకాల ఒక ఊరుంది అంటారు చూడు, ఆ కొండ వెనకాల ఊరుండేది ఇదే బ్రో, దేవరగట్టు. దేవరగట్టు ఉంది, దేవరగట్టు చరిత్ర ఉంది బ్రో, దేవరగట్టు ప్రజలు ఉన్నారు బ్రో, మాల మల్లేశ్వర స్వామి భక్తులు ఉన్నారు బ్రో. మాల మల్లేశ్వర స్వామి వీళ్ళకి ఇచ్చిన గొప్ప వరం ఇది. ఎందుకోసం వరం అంటున్నానంటే అక్కడ ఎవరైనా సరే కర్ర పట్టుకొని ఆ యుద్ధంలోకి దిగే వాళ్ళందరూ ఒక వీరులు, ఒక గొప్ప ఒక సేవకులు. సేవకులు అంటే మనకు చూపించడానికి ఉండేవాళ్ళు. ఆ సంబరాలు ఎలా జరుగుతాయి, స్టేటు లెవెల్లో తలుసుకుంటట చేసే వాళ్ళే వాళ్ళు, కర్రలు పట్టుకొని నిలబడే వాళ్ళు. వీళ్ళు మాల మల్లేశ్వర స్వాముల వారికి, గట్టు మల్లయ్యకి ఎంతో ప్రియమైన భక్తులు. ఓకే బ్రో, ఇప్పుడు పల్లకి వస్తుంది. ఈ పల్లకి కోసం ఇదంతా చరిత్ర, ఈ పల్లకి కోసం ఇదంతా ఈ వేదన, ఈ పల్లకి కోసమే ఈ రక్త చరిత్ర బ్రో. ఇక్కడ ఏమంటే పొరపాటుగా ఒక కొట్టుకుంటారు, మిస్టేక్ అయ్యి గొడవలై బుర్రలు పలుకుతాయి కానీ లేకపోతే ఇక్కడ ఏ గొడవలు ఉండవు, ఎవరికి బుర్రలు పలగవు. ఇది ఒక మిస్టేక్ పరంగానే జరుగుతుంది. కానీ పండగ అయితే ధూమ్ ధామ్ ఒక సంబరంగా జరుగుతుంది బ్రో. ఆ ఎంజాయ్మెంటు, ఆ వ్యూ, ఆ పండగ చూసే వాళ్ళకి కండ్లుల్లా ఒత్తులేసుకొని మీరు కండ్రెప్ప ఆర్పకుండగా ఖచ్చితంగా ఈ పండగను చూస్తూనే ఉంటారు బ్రో. ఏ క్షణం ఏం జరగబోతుందో, ఇప్పుడేం జరగబోతుందో, ఏం హడావుడో, ఆ మనుషులు నూకో వెనక్కి జగ్గెళ్తప్పుడు దద్దరిల్లిపోతాం, ఎంతో భయం అవుతుంది. ఇక్కడ ఇంకా మాట్లాడుకునే ఒక గొప్ప చరిత్ర ఏదంటే పోలీస్ బందోబస్తు చాలా చాలా హైలైట్గా చేస్తున్నారు బ్రో. ఇంకోటి వచ్చేసి డాక్టర్స్. ఈ డాక్టర్లు ఎప్పటికప్పుడే వైద్యం ఇచ్చుకుంటా ఈ ప్రజలకి, ఎందుకంటే మాల మల్లేశ్వర స్వామి వారి ఇది కర్రల సంబరం కాబట్టి పోలీస్ బందోబస్తు కూడా అతి ఘోరంగా ఉన్నారు బ్రో, దండిగా. అలాగే డాక్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఓకే, ఆ మాల మల్లేశ్వర స్వాముల వారు పల్లకి కొండపైకి అయితే వెళ్తుంది, దేవర గట్టి పైకి వెళ్తుంది బ్రో. చూడండి అక్కడ వెళ్తుంది చూడండి బ్రో, ప్రతి ఒక్కరు దేవర గట్టి పైకి వెళ్తుంది బ్రో. ఇప్పుడు ఉంటుంది ఆ కర్రల సంబరము. ఆ కర్రల సంబరము ఎలా అంటే ఎలా ఆ పల్లకి ఇదిగో బ్రో దద్దరిల్లిపోతుంది, మా మీదకి వస్తారని మాకే భయం అవుతుంది బ్రో. అక్కడ ఊగ వాళ్ళ ఊగడానికే అంత బిత్తర అంత చరిత్ర ఉంటుంది బ్రో ఈ పండగలో. పల్లకైతే ఇప్పుడు గట్టి పైకి వెళ్తుంది. గట్టి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ చేసి ఇంతటితో ఈ పండగ ముగిస్తారు బ్రో. ఈరోజు డే 3వ తారీఖు ముగిచ్చేస్తారు. డే 2వ తారీఖు మొదలైన పండగ డే 3వ తారీఖు ముగిచ్చేస్తారు బ్రో. ఈ పండగని తలుసుకోని వాళ్ళు, చెప్పుకోలేని వాళ్ళు ప్రతి ఒక్కరు నోటి వెంట మాట్లాడుకుంటారు, నోటి వెంట చూస్తారు, కళ్ళ వెంట. ఈ పండగ చరిత్రనే ఒక తిరగ రాసింది బ్రో. దేవరగట్టు సంబరాలంటే తిరగ రాయడమే బ్రో. దేవరగట్టు అంటే ఇది దేవరంటే వరం బ్రో. గట్టు అంటే ఇది సంబరాలు. గట్టు అంటే మాల మల్లేశ్వర స్వామి గట్టు పైన ఉండడం. ఈ దేవుణ్ణి రెండు పేర్లతో పిలుచుకుంటారు, మాల మల్లేశ్వర స్వాముల వారు అని, ఇంకో పేరు వచ్చేసి గట్టి పైన ఉంటాడు కాబట్టి గట్టి మల్లన్న అని. ఇది బ్రో ఈ చరిత్ర. ఈ చరిత్రలో పాల్గొనే ప్రజలందరూ ఆ కర్రలు పట్టుకొని ఆ సంబరాలు చేసే అందరూ వీర వీర భక్తులు బ్రో వీళ్ళందరూ. ఆ మాల మల్లేశ్వర స్వామిని నేను దర్శించుకున్నా, ఎంతో ఆనందంగా ఉన్నా bro. Thank you, thank you.